హాయ్ అండి, నేనైతే మిద్దె పైకి వచ్చిన. సంతోష్ పండుకున్నాడండి. ఒకసారి నా పక్కల చూడండి, తోటకూర ఎట్లా ఉంది, మంచిగా నిగ నిగ నిగలాడుతుంది. మొత్తం తీసుకుంటానండి, పెద్ద పెద్దది మొత్తం తీసుకుంటా. తోటకూర మాత్రం చాలా ఉంటుందండి మన తోటల. తోటకూర ఇంకొకటి మెంతి కూర, ఎందుకంటే ఈ రెండు చాలా మంచివి కదా, రోజు తిన్నా కూడా మంచివే అని ఇవి రెండు ఎక్కువ పోస్తానండి. ఇంకొకటి తోటకూర మన చెట్లలో ఏడైనా మొలుస్తుందండి, అది కూడా నేను కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటాను అన్నట్లు. ఇప్పుడైతే పెద్ద పెద్దది మొత్తం తీసుకుంటానండి. ఎంత బాగా ఉంది చూడండి, చూస్తుంటేనే భలే అనిపిస్తుంది కదా. చిన్న చిన్న టబ్బుల్లో చూడండి, కూలర్ టబ్బు పైంది ఇది, కొంచెం మట్టేసి పోసిన ఎంత మంచిగా ఉంది చూడండి. ఇది మొత్తం తీసుకుంటానండి ఇప్పుడైతే, పెద్ద పెద్ద మొత్తం తీసుకొని చూపిస్తాను అండి. తోటకూర పెద్ద పెద్దది మొత్తం తీసుకున్నాను నేను, ఇంకా చిన్న చిన్నది మొత్తం ఇట్లా ఇడిచిపెట్టిన. మనకు ఒక మూడు నాలుగు రోజుల వరకు అయితే మళ్ళీ మొత్తం పెద్దగా అవుతుంది. ఎక్కువ పడ్డాయి అన్నట్లు విత్తనాలు, ఎక్కువ పడితే ఇట్లా పెద్ద పెద్ద తీసుకుంటే చిన్న చిన్న తర్వాత తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉందో. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.